చేసి మనుషుల్ని స్టార్ట్ చేద్దాం.
జోహార్లో సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్కి
జోహార్ జోహార్. జై గౌడ్ సేన,
జై గౌడసేన, జై గౌడసేన.
జై గౌడ్ సేన, జై గౌడ్ సేన జాతీయ సంఘం ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా 2024 సంవత్సరంలోనే క్యాలెండర్ని ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే గౌడ కుల దైవాల చరిత్రలు అంటే గౌడ కులానికి సంబంధించిన చరిత్ర, గౌడ కుల దైవాలు, గౌడ జాతి రక్షకుడైనటువంటి కంఠమహేశ్వర స్వామిని, అదేవిధంగా గౌడ జాతి మూల పురుషులైనటువంటి కౌండిన్య మహాముని, అదేవిధంగా గౌడ కులదైవమైనటువంటి ఎల్లమ్మ తల్లి ఫోటోలతో గౌడ జాతి చరిత్రని గడప గడపకి చేర్చాలని చెప్పేసి జై గౌడ సేన ఆధ్వర్యంలో ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా క్యాలెండర్ ముద్రించడం జరిగింది. ఈ క్యాలెండర్కి సంబంధించి ఏంటంటే ఈ చరిత్రతో పాటు కులదైవాల చరిత్రతో పాటు గౌడ మహనీయులైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ మహారాజు యొక్క చరిత్ర, అదేవిధంగా రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సర్దార్ గౌతు లచ్చన్న గారి చరిత్ర, అదేవిధంగా కేరళకు సంబంధించిన నారాయణ గురు గారి చరిత్ర కూడా ఈ క్యాలెండర్లో వివరించడం జరిగింది. అదేవిధంగా మన గౌడ కులానికి మూల పురుషులైనటువంటి మూల దేవతల ఆది దేవతలైనటువంటి శివపార్వతుల ఫోటోలతో కూడా ఈ క్యాలెండర్ ముద్రించడం జరిగింది. ఈ క్యాలెండర్ యొక్క సారాంశం ఏంటంటే పూర్తిగా గౌడ జాతిలో మేము ఏదైతే గౌడ పుట్టుక కానీ, గౌడ జాతి యొక్క మూలమంత్రం కానీ, గౌడ జాతి యొక్క స్థల నిరూపణ కానీ, పంచగౌడల జననం కానీ ఇవన్నీ కూడా దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వివరించుకుంటూ గౌడ జాతి యొక్క గొప్పతనాన్ని గడప గడపకి చేర్చే కార్యక్రమంలో భాగంగా ఈ క్యాలెండర్ ముద్రిస్తూ దానిలోనే ఏదైతే జై గౌడ సేన జాతీయ సంఘం స్థాపించిన నాటి నుంచి ఏమేం కార్యక్రమాలు చేశామనేది అందులోనే ఫోటోల రూపంలో ముద్రించడం జరిగింది. పాపన్న జయంతిని ఆగస్టు 18వ తేదీని పాపన్న శోభాయాత్ర అంటే బహుజన రాజ్యాధికార స్ఫూర్తియాత్రగా డిజైన్ చేసి పాపన్న జయంతిని రాబోయే రోజుల్లో బహుజన రాజ్యాధికార దినంగా ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేసుకుంటూ పాపన్న శోభాయాత్ర ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించి రెండు రాష్ట్రాల్లో ఎక్కడైతే కార్యక్రమాలు చేశారో అవి కూడా ఇందులో ఫోటోల రూపంలో ముద్రించడం జరిగింది. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే తెలంగాణ రాష్ట్రంలో జనరల్గా గౌడ కులదయాలు అనేటువంటి కాటమయ్య చరిత్ర, కంఠమహేశ్వర స్వామి చరిత్రతో పాటుగా ఎల్లమ్మ తల్లి చరిత్ర కూడా చాలా వరకు తెలుసు. అలాంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తెలియజేసే విధంగా ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుడులు కడుతున్నారో ఆ గుడుల్ని కూడా ఇందులో ముద్రించి అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు మా జైగౌడ సేన తరఫున ఏమేమైతే మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాల్లో గుడుల దగ్గర మేము కాటమయ్య ఏదైతే కంఠమహేశ్వర స్వామి పటాలు ఉన్నాయో, ఏదైతే ఈ కంఠమహేశ్వర స్వామి ఈ టైప్ ఆఫ్ the పటాలు మేము ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. దాదాపుగా ఇప్పటి వరకు కూడా 3-4 చోట్ల గుళ్ళు కడితే కూడా గుడులు ఓపెనింగ్లు ఇవన్నీ మేము ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే భావజాలాన్ని పెంచి గౌడ కులదైవాలని గడప గడపకి చేర్చే కార్యక్రమంలో భాగంగానే మేము ఇదంతా చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క గౌడ బిడ్డ కూడా వీలైనంత వరకు ఈ క్యాలెండర్ని చూసుకొని పూర్తిగా చదువుకొని దీనిలో యొక్క సారాంశాన్ని తెలుసుకోవాలని చెప్పేసి జై గౌడ్ సేన తరఫున తెలియజేస్తూ, ఈ క్యాలెండర్లన్నీ కూడా ప్రతి ఒక్క జిల్లాకు కూడా ఉచితంగా అందించే కార్యక్రమంలో భాగంగా మా యొక్క జిల్లా అధ్యక్షులు, సూర్యాపేట జిల్లా అధ్యక్షులు కప్పల హనుమంత్ గౌడ్ గారి ఆలోచనల మేరకు, ఆయన యొక్క పిలుపు మేరకు, ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడికి వచ్చి సూర్యాపేట జిల్లా నడిబొడ్డున ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క గౌడ బిడ్డ కూడా ఆయన్ని సంప్రదించి, సూర్యాపేట జిల్లాకు సంబంధించి ఆయన్ని సంప్రదించి క్యాలెండర్లు పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. జై గౌడ, జై గౌడసేన.
జై గౌడ, జై గౌడసేన.
మొత్తం సబ్జెక్ట్ నువ్వు కూడా ఒకసారి చెప్తే.